ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం బుర్రారెడ్డిపల్లె గ్రామ టీడీపీ నాయకుడు కాకర్ల రమేష్ చౌదరి ఆహ్వానం మేరకు హజరత్ సయ్యద్ మస్తాన్ వలీ దర్గా మహోత్సవానికి విచ్చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధుకు టీడీపీ నాయకులు, గ్రామ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బీజేపీ అధ్యక్షుడు అభిరుచి మధు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా మస్తాన్ స్వామి ఉత్సవం చేస్తారని అన్నారు. ఈ గ్రామంలో ముస్లిం, హిందువులు అందరూ కలిసి ఈ ఉత్సవం చేయడం మతాల ఐక్యతకు నిదర్శనమని అన్నారు. ప్రభుత్వ పరంగా వచ్చే కేంద్ర నిధులు తన సొంత గ్రామం బుర్రారెడ్డిపల్లె గ్రామానికి వచ్చేలా కృషి చేస్తామని అన్నారు. టీడీపీ నాయకుడు రమేష్ చౌదరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఐకమత్యంగా ఉన్నాయని అన్నారు. రాబోయే రోజుల్లో ఈ ఐక్యతను ఇలాగే కొనసాగిస్తూ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు.
ఓకే, మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బుర్రారెడ్డిపల్లి నా సొంత గ్రామం. బీజేపీ జిల్లా అధ్యక్షుడైన తర్వాత ఈ గ్రామానికి రావడం, గ్రామస్తులంతా ప్రతి ఇంటి నుంచి ఘన స్వాగతం పలకడం చాలా సంతోషం. అంతేకాకుండా గ్రామంలో మస్తాన్ స్వామి, దస్తగిరి స్వామి దర్గాలు ఉండడం, కులాలకు మతాలకు అతీతంగా ఈ గ్రామస్తులు ఎక్కడ ఉన్నా కూడా సంవత్సరానికి ఒకసారి కలుసుకొని కందూరు అనే పేరుతో కార్యక్రమం చేయడం ఈ గ్రామ ఐక్యతకు ఒక నిదర్శనం అది. ఆ విధంగా ఈరోజు దేవుని దర్శనం, దేవుని కార్యక్రమం నిమిత్తం బంధువుల ఆత్మీయుల ఆహ్వానం మేరకు గ్రామానికి రావడం జరిగింది. కుల మతాలకు అతీతంగా చెప్పడానికి ఈ గ్రామంలో ఒక మైనార్టీ కుటుంబం ఉంటే కూడా ఊరంతా ప్రతి వారం కూడా దర్గాలకు వెళ్తూ ఏ పుణ్యకార్యం చేసినా, పెళ్లిళ్ళు జరిగినా, శుభకార్యం జరిగినా దర్గాలకు వెళ్ళడం ఈ గ్రామ ఆనవాయితీ. ఆ దేవుడు ఆశీస్సులు బుర్రారెడ్డిపల్లి గ్రామానికి ఎల్లవేళలో ఉండాలని కోరుకుంటూ ఆహ్వానించిన రమేష్ చౌదరికి, గ్రామస్తుల గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బుర్రారెడ్డిపల్లె గ్రామంలో జరుగుతున్న కందూరు మస్తాన్ స్వామి దర్గా ఉత్సవానికి మా బాబాయ్ జిల్లా ప్రెసిడెంట్ అయినందుకు, బీజా బీజేపీ జిల్లా అధ్యక్షులుగా ప్రకటించినందుకు ఆయనకు కృతజ్ఞతాభావంతో అభినందనలు తెలుపుకుంటూ స్వాగతం పలికినాము. కులాలకు మతాలకు అతీతంగా ఐదేళ్లకు ఒకసారి వచ్చే కందూరు ఉత్సవానికి పోలీస్ సహకారం కావచ్చు, గ్రామ ప్రజల సహకారం కావచ్చు, మీడియా మిత్రుల సహకారం కావచ్చు, అందరినీ ఒక దాటిపైకి తెచ్చి సామరస్యంగా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. అనే మా ఆహ్వానం మన్నించి అభిరుచి మధు గారికి జిల్లా ప్రెసిడెంట్ అయినందుకు గ్రామం తరఫున మా అభినందనలు తెలియజేస్తున్నాము. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఎలాగనే ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అవసరం చెప్ప మీరు.
భారతీయ జనతా పార్టీ కేంద్రంలోనే కాకుండా ఈ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉండడం వల్ల ఈ గ్రామానికి సంబంధించి కూడా ఏదైనా కేంద్ర పథకాలు ఉంటే రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ప్రధాని ఆవాస్ యోజన కింద ఇల్లు కానీ అన్నీ కూడా కేంద్ర పథకాలన్నీ కూడా ఈ గ్రామంలో మండలంలోనే ఆదర్శ గ్రామం కింద వర్తించేలాగా సొంత గ్రామం కాబట్టి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గ్రామస్తులకు అందరికీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.